యా కేసీఆర్ నీ పని అయిపోయిందంటే అయిపోయింది. మరి పాతిక కార్లు పట్టే ఇల్లు కావాలి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు కొత్త సమస్య. నందినగర్లో సొంతిల్లున్న భేటీలకు సరిపోదు, ప్రగతి భవన్ సచివాలయం కట్టించాను, సొంతానికి ఇంటిని కట్టుకోలేకపోయారని ఆవేదన. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో హైదరాబాద్ ఎమ్మెల్యేలతో కేసీఆర్ నేతల వెతుకులాట, తన ఇల్లు ఇచ్చేస్తానన్న ఓ ఎమ్మెల్యే. అయితే అయ్యా కేసీఆర్, నేను చెప్తున్నా ఒకటి, నువ్వు అంటున్నావు కదా పాతిక కార్లు పట్టే ఇల్లు కావాలంటే ఎవనికి అడుగుతున్నావు, ఎవనివి నువ్వు, ఎవడివి నువ్వు అంటున్నా. తెలంగాణలో పదేళ్ళు నువ్వు పాలన ఉన్నప్పుడే ఎవడివయ్యా నువ్వు అన్నారు జనాలు. ఇప్పుడు నేను ఎవడు తెగుతాడయ్యా, ఎవడు తెగుతాడు? ఎవరికి అడుగుతున్నావు పదేళ్ళలో? ఇప్పుడు నాకు పా పాతి కార్లు పట్టే ఇల్లు కావాలంటే ఎవరికి అడుగుతున్నావు నువ్వు? ఇంతకీ ఎవరికి అడుగుతున్నావు చెప్పు. ఏమన్నా చుట్టామా నువ్వేమన్నా ప్రజలందరికీ? ఏం చేసినావు ఇన్నేళ్ళు, పదేళ్ళు ఏం చేసినావు జనాలకి? తెలంగాణ తెచ్చినా, తెలంగాణ నువ్వు తెచ్చినావా? ఎక్కడికైనా పోయి కొనుక్కొచ్చినావా తెలంగాణని? ఏమన్నా ప్రత్యేక రాష్ట్రం ఇది అని చెప్పి ఇన్ని పైసలు ఇచ్చి కొనుక్కొచ్చినావు ఏమన్నా? లేదు కదా. నువ్వేందో తుప్పుమాసి ఏదో ఊకే తినకుండా కూర్చున్నా తినకుండా కూర్చున్నా నిరాహార దీక్ష, ఒక గంట తినకుంటేనే ఇప్పుడు రోగాలు వచ్చి చచ్చిపోతుర్రు ఆకలి అయ్యి. నువ్వు తొమ్మిది రోజులు ఎట్లున్నావు అని అనుకుంటావా? అన్ని రోజులు చేసే కథలు పైన చేస్తానంటావు, లోపల మింగుడు మింగుతూనే ఉన్నావు. మస్తు చేసినావు కథలు, ఏమంటే కనిపించకుండా వినిపించకుండా చేసినావు అన్నీ దొంగ దోపిడి పనులని. అట్లా కాబట్టి జనాలకు తెలియదు ఏం చేసినావు అనేది. అందరికీ తెలుసు, నీ యొక్క ఎమ్మెల్యేలకే తెలుసు నీ యొక్క నీ అరాచకాలు, నీ పాలన, నువ్వేం ఏం చేసినావు, నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు, ఎట్లా చంపినావు ఒక్కొక్కరిని కావచ్చు, ఎంతమందిని చంపినావు అనేది కూడా. అవి కూడా బయటికి వస్తాయి, అన్నీ బయటికి తీస్తాడు. ఇప్పుడు వచ్చిర్రు కదా, గద్దె మీద కూర్చురు కదా, ఇప్పుడు నీ గద్దె దించిరు కదా, ఎట్లా చేయాలో అట్లా చేస్తారు. ఇప్పుడు గో ప్రగతి భవన్ సచివాలయం కట్టించిందంట ఈయన, ఈయన సొంత పైసలతో కట్టించిందంట, ఇంట్లోకి వెళ్ళి తెచ్చి. ప్రగతి భవన్ ఒక ఎంత మా అంటే పది లక్షల నుంచి ఓ ఇరవై లక్షలు అయింది అంతే కదా ప్రగతి భవన్కి కట్టనికి. ప్రగతి భవన్ కట్టనికి పది లక్షలు ఇరవై లక్షలు అయింది. సచివాలయం కట్టికి ఓ ముప్పై లక్షలు అయింది, యాభై లక్షలు నేను రెండుకి. ఇంతనన్నా తెలివి ఉన్నదా? ప్రగతి భవన్ సచివాలయం నువ్వు కట్టించినావు, గవర్నమెంట్ ఉన్నావు, గవర్నమెంట్లో కూర్చున్నావు కాబట్టి గవర్నమెంట్ కట్టించింది. గవర్నమెంట్ పైసలు అంటే ప్రజల పైసలతో నువ్వు కట్టించినావు. పది లక్షలు ఇరవై లక్షలు అయితే ఏమన్నా నీకు కట్టనికే? కోట్ల కోట్ల పైసలు ఏడికెళ్ళి తెస్తావు? నీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చినావా? నీకు అంత ఆస్తి ఇక్కడిది మరి అంతగానం నువ్వు కట్టించిన అంటున్నావు. ఫామ్ హౌస్ లేదా నీకు? ఇల్లు కట్టుకోలే అంటే ఎందుకు ఇల్లులో నీకు? నేను నువ్వు అందరికీ ఏమన్నా పెద్ద దాదానా ఏమన్నా నీకు స్పెషల్గా చేయడానికి? యా కేసీఆర్ నువ్వు మళ్ళీ అనుకుంటున్నావు, నువ్వు మళ్ళీ ఆరు నెలలకి ఇది వస్తా, మళ్ళీ సంవత్సరంకి వస్తా, రెండు మూడు సంవత్సరాలకు వస్తా మళ్ళీ అనుకుంటున్నావు. నీది అయిపోయింది పని ఇప్పటికే, చింపిన ఇస్తరాకు అయిపోయింది నీ బతికి. ఇప్పుడు అయితే చెప్పాలంటే అయిపోయింది నీ పని అయిపోయింది అనుకోవచ్చు అంతే. నీ పని అయిపోయింది, నీ కొడుకు పని, నీ బిడ్డ పని, నీ అల్లుని పని అయిపోయింది. నీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్నీ చింపిన ఇస్తరాకు అయిపోయినాయి. ఇక నీకు లేదు తెలంగాణలో అధికారం, నీకు లేదు అంతే.